హాయ్, హలో, నమస్తే. Welcome to Aadhya funny stories. నవరాత్రులలో ఈరోజు 8వ రోజు వీడియో. 6వ రోజు 7వ రోజు అనంతపురంకి వెళ్ళాను నేను. ఆ వీడియోస్ పెట్టాను అనంతపురంలో, old town new town videos. అలాగే రేణుకా ఎల్లమ్మ గుడిలో సరస్వతీదేవి అలంకారం వీడియో కూడా పెట్టాను. ఎవరైనా చూడని వాళ్ళు చూసేయండి. ఇంకా ఈరోజు 8వ రోజు మా ఊరికి వచ్చేసాను. మా ఊర్లో 8వ రోజు దుర్గాదేవి అలంకారం చేశారు. అమ్మవారికి శాకంబరి దేవిగా అలంకారం చేశారనమాట దుర్గాష్టమి రోజు. చూడండి, కూరగాయలతో అలంకారం చేశారు. ముగ్గు కూడా పీకాక్ ముగ్గు వేశారు. కలర్ఫుల్గా ఉంది ముగ్గు అయితే. ఎవరైనా కొత్త వాళ్ళు చూడకపోతే ముందు వీడియోస్ అన్నీ ఛానల్లో ఉన్నాయి, అవన్నీ చూసేయండి. ఇంకా ఇక్కడ సీతారాముల వారికి ఈ విధంగా అలంకారం చేశారు. ఇంకా మేము గుడికి వచ్చేసి లలితా సహస్రనామం చదివేది స్టార్ట్ చేశాము. పరమేశ్వరుడికి ఒక హారం వేసి అలంకారం చేశారు. తర్వాత ఇక్కడ ఉత్సవ విగ్రహము, ఉత్సవ విగ్రహానికి కూడా కొద్దిగా కూరగాయలు వేసి ఇంక మిగతావన్నీ పూలతో అలంకరించారు. ఇంకా తర్వాత కింద ముగ్గు కూడా వేశారు. ముగ్గు కూడా కలర్ఫుల్గా బాగుంది. అందరూ వచ్చిన తర్వాత లలితా సహస్రనామం తర్వాత మళ్ళీ కొన్ని పాటలు పాడాము, దేవుని పాటలు.
కనకవృష్టి కురిపించే తల్లి సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ. జనకరాజుని ముద్రనివై సాధు సజ్జనుల పూజలందుకొని శుభములనిచ్చెడి దీవెనలీయగ సౌభాగ్యలక్ష్మీ రావమ్మ, అమ్మా సౌభాగ్యలక్ష్మీ రావమ్మ.
ఇంకా మేము పాటలు పాడుతుంటే ఈ చిన్ని పాప అందరినీ ఎక్కిరిస్తోంది. చూడండి ఎలా ఎక్కిరిస్తోందో. ఆద్య, నేను ఆద్యకి వీడియో తీయలేదని అలిగింది. ఆద్య పక్కన తను ఉంది. హాయ్ చెప్తుంటే కూడా చెప్పొద్దు అని చూడు చెయ్యని ఇట్లా చెయ్యి తీసేస్తుంది పక్కకు. ఇంకా తర్వాత పాటలు పాడటం అయిపోయింది.
పాటలు పాడటం అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారి ముందు ముగ్గు వేశారు కదా, అందులో దీపాలు పెట్టారు.
మంగళహారతి చూస్తున్నాం.
ఆ దీపాలు వెలిగిస్తున్నారు. ఇంకా స్వామి అమ్మవారికి పంచహారతి చేస్తున్నారు.
ఇంకా ఇక్కడ మహామంగళహారతి అయిపోయిన తర్వాత అందరూ మహామంగళహారతి తీసుకున్నాము. పిల్లలు బహుపరాకులు చెప్పడం స్టార్ట్ చేశారు. ఒకరినొకరు చూసి రోజు నేర్చుకున్నారు. నేర్చుకున్న వాళ్ళందరూ వచ్చి చెప్తున్నారు.
జై జై భద్రకాళి పరారే శాంభవి అగ్నిగుండం దాటిన ఆది పరాశక్తివి నువ్వు. స్త్రీలు పాటలు పాడగా, పురుషులు భజనలు చేయగా, సముద్రం గ్రామంలో వెలిసిన వేదమూర్తి కాచి కాపాడవమ్మ వాసువాంబ. కాత్యాయని గౌరీ కుమారి నీకేలా దయలేదు నిర్మలాంగి, మనసొక్కటి మమ్మేలా నీవేలా కాచి కాపాడమ్మ కన్యకాంబ.
సముద్ర గ్రామ పట్టణాన కుసుమశక్తి పుట్టివై పుట్టినావు. గట్టిగా వైశ్యులు నట్టింట జై జైల కొట్టగా రక్షించ చేయబట్టినావు. కులమత ధర్మాలు కులుషించిపోవంగా ధర్మాన్ని కాపాడి తరలినావు. ఆహా, నీ వంటి దైవం లేరెవరమ్మా, కాచి రక్షించిరావమ్మ వాసవాంబ. రాజరాజేశ్వరి రామ సాంబ వ్యాధి పరాశక్తి వేదమూర్తి కాత్యాయని గౌరీ కౌమారి నీకేల దయలేదు నిర్మలాంగి, మనసొక్కటి మంబప్పు నీవేలా కాచి రక్షించురావమ్మ వాసవాంబ.
మంగళహారతి అయిపోయిన తర్వాత అందరూ హారతి కళ్ళకు అద్దుకున్న తర్వాత పసుపు కుంకుమ అన్నీ ఇస్తారు. పూలు అక్షింతలు అన్నీ తీసుకొని ఇంకా అమ్మవారికి దిష్టి టెంకాయ తీసి కొట్టే ముందు ఇక్కడ పిల్లలందరూ 8 రోజులుగా చూస్తున్నారు కదా బహుపరాకులు చెప్పడము, అందరూ నేర్చుకొని ఒక్కొక్కరు చెప్తున్నారనమాట. ఇంకా చివరిగా దిష్టి టెంకాయ కొడుతున్నారు.
పరాకులు బాగా గట్టిగా చెప్పండి.
అంటే ఒకటి కాదు, రెండంటే రెండు కాదు.
మూడంటే మూడు కాదు, నాలుగంటే నాలుగు కాదు, ఐదంటే ఐదు కాదు, ఆరంటే ఆరు కాదు, ఏడంటే ఏడు కాదు, ఎనిమిదంటే ఎనిమిది కాదు, తొమ్మిదంటే తొమ్మిది కాదు, పదంటే 10 కాదు, పదంటే దశావతారాలు, తొమ్మిదంటే నవగ్రహాలు, ఎనిమిదంటే అష్టదిక్పాలకులు, ఏడంటే సప్త ఋషులు, ఆరంటే షట్చక్రవర్తులు, ఐదంటే పంచపాండవులు, నాలుగంటే దిక్కులు, మూడంటే త్రిమూర్తులు, రెండంటే సూర్యచంద్రాదులు, ఒకటంటే శ్రీ vasavi కన్యకా మాతకు.
దిష్టి టెంకాయ కొట్టిన తర్వాత ప్రసాదం తీసుకొని ఇంటికి వెళ్తున్నాము. మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.